ఈరోజు టీచర్స్కు చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళకు డిఎల్ రావట్లేదు, ఐదు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. తర్వాత వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పేమెంట్ చేయట్లేదు. వాళ్ళకు మన సర్టిఫికేట్స్ ఇస్తారు. అంటే రిటైర్మెంట్ ఇమ్మీడియట్గా ఇచ్చే బకాయిలను మన బాండ్స్ లాగా ట్వంటీ నైన్లో టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఎన్కాష్ చేసుకునే విధంగా బాండ్స్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళకు క్యాజువల్ లీవ్స్ పేమెంట్ లేదు. తర్వాత P R C time to time implement కావట్లేదు. తర్వాత హెల్త్ కార్డ్స్ లేవు. వాళ్ళకి ఎవరైనా అన్ఫార్చునేట్గా ఏమన్నా హెల్త్ ఖరాబ్ అయితే వీళ్ళు ప్రతి ఎంప్లాయీకి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో నార్మల్ ఎంప్లాయీస్ కూడా హెల్త్ స్కీమ్స్ ఇచ్చారు. ఈవెన్ డెబ్బై ఏళ్ళు పైబడిన ప్రతి ఎంప్లాయీకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ గారు హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఇచ్చారు. తర్వాత కస్తూర్బా స్కూల్స్కు చాలా అధ్వానంగా ఉంది. వాళ్ళని కాంట్రాక్ట్ లేబర్గా అప్లై చేసుకొని పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాళ్ళు రిటైర్డ్ కూడా అయిపోతారు. వాళ్ళు రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఇవ్వట్లేదు. వాళ్ళ పొజిషన్ చాలా అధ్వానంగా ఉంది.